దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై ఇరవై ఐదు, ముప్పది రెండవ శిఖరము. వాక్య భాగము: యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడును ఉబుకుచునుండు నీటి ఊట వలెను ఉండెదవు. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం. సజీవుడైన ప్రేమగల దేవుని ప్రశస్తమైన వాగ్దానమిది. మనము తప్పిపోయినప్పటికీ, తప్పిదములు అనేకములు చేసినప్పటికీ, మన సమస్యల కొరకు, కార్యముల కొరకు ఆయన సముఖమును వెదికినప్పుడు ఆయన మనకు సహాయము చేయుచు నడిపించును. మనంతట మనమే పనులు చేయ తలపెట్టినప్పుడు తప్పిపోవుదము. అయితే దేవుని వాగ్దానము ఇలాగున్నది: యెహోవా నిన్ను నిత్యము నడిపించును. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం. ప్రతి అడుగునందు అత్యల్పమైన విషయములందు కూడా మనలను నడిపించుటలో బాధ్యత వహించును. దేవుని వాగ్దానం ఏమనగా మనలను నిత్యము నడిపించుట మరియు మన క్షామకాలమున మన ఎముకలను బలపరచుట. క్షామకాలమున ఆహారమునకు కొరతయున్నను దేవుని ప్రజలు ఉపవాసముండనవసరము లేదు. ఆయన నీకిచ్చు ప్రతి విధమైన ఆహారమును దీవించును. నీకివ్వబడిన దాని విషయమై కృతజ్ఞత కలిగి ఉండుటకు నేర్చుకొనుము. నీవు నీరు కట్టిన తోట వలె ఉండెదవు. తోట ఎల్లప్పుడూ అందముగా ఉండాలి అంటే దినదినము సంవత్సరమంతయు నీరు కట్టుచుండవలెను. ఎడారి వంటి లోకములో విశ్వాసులు ఇట్టి తోటగా ఉండగలరు. నీ యొద్దకు వచ్చు వారికి నీవు వాక్యమును ఇవ్వగలవు. నీ అంతటి నీవు కూడా ఆత్మీయముగా నూతనపరచబడుచు ఆరోగ్యముగా ఉండగలవు. దేవుడే తన జీవము గల వాక్యము ద్వారా మనకు నీరు కట్టుచూనుండును.
ఆ వాక్యమును ధ్యానించుట ద్వారా, ప్రార్థించుట ద్వారా మన చుట్టూ ఉండు వారిని ఎట్లు ఆదరించవలెనో నేర్చుకొందుము. అదే వాక్యములో నిత్యము ఉబుకుచునుండు నీటి ఊటవలెను అను భాగమున్నది. ఎన్నడును ఎండిపోని నీటి ఊటవలె మన ఆత్మీయ జీవితములు కాగలవు. రహస్యమేమనగా మనము ప్రభువునందు ఆనందించవలెను. ఆ రీతిగా మనము పాడైన స్థలములను కట్టగలము మరియు సజీవమైన సంఘమును మనము ఇతరులకు చూపించగలము. Praise the Lord.